దసరా పండుగ వచ్చేసింది. దీన్ని విజయదశమి అని అంటారు. నవరాత్రుల్లో పది రోజుల పాటు దుర్గాదేవిని పూజించి పదకొండవ రోజున విజయదశమిగా జరుపుకుంటారు. ఈ దసరా పండుగ రోజున దుర్గాదేవి మహిషాసురుణ్ణి సంహరించి విజయాన్ని సాధించారు. దసరా పండుగ రోజుల్లో దుర్గాదేవిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా అమ్మవారిని పూజించినంత పుణ్య ఫలితం దక్కుతుంది. దసరా పండుగ పూజా విధానం, ఏ సమయంలో అమ్మవారిని పూజను ఎలా ప్రారంభించాలి, అమ్మవారికి సమర్పించిన నైవేద్యాలు, అలాగే పుష్పాలు ఏమిటి, ఆయుధ పూజ ఎప్పుడు చేయాలి, శక్తివంతమైన విజయ ముహూర్తం ఎప్పుడు వచ్చింది అంటే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే జమ్మి చెట్టు పూజా విధానం గురించి, ఇలా ఎన్నో విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అన్ని పండుగల కంటే విజయదశమి పండుగ చాలా విశిష్టతమైనది. అత్యంత శక్తి స్వరూపమైన రూపంలో కనకదుర్గాదేవి ఒకరు. అయితే ఈ దసరా పండుగ నాడు కనకదుర్గమ్మను మనసారా తలుచుకున్నా సరే అమ్మవారి వెంటనే అనుగ్రహిస్తుంది. అంతటి శక్తి ఈ దసరా పండుగకు ఉంటుంది. ఈ విజయదశమి పండుగ రోజున ఎవరైతే అమ్మవారిని పూజిస్తారో అలాంటి ఇళ్లలోకి వెంటనే దుర్గాదేవి అడుగు పెడుతుంది. ఇక మీ ఇంటిపైన అమ్మవారి ఆశీర్వాదం ఎల్లవెల్లా ఉంటుంది. ఈ విజయదశమి పండుగ నాడు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఎరుపు రంగు వస్త్రాలను ధరించాలి. ఎరుపు రంగు శుభానికి సాంకేతికం కాబట్టి దసరా పండుగ రోజున ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే ఈ సంవత్సరం అంతా సకల శుభాలు సౌభాగ్యాలు కలుగుతాయి. ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. పసుపు దుష్ట శక్తులను నివారిస్తుంది కాబట్టి ఈ దసరా పండుగ రోజున ఇల్లంతా పసుపు నీళ్లు చల్లితే ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ బయటికి వెళ్ళిపోయి మీ ఇల్లంతా దైవశక్తులతో నిండిపోతుంది. అలాగే ఈ దసరా పండుగ నాడు ఇంటి గుమ్మానికి నిండుగా అలంకరించుకోవాలి. బియ్య పిండితో ఇంటి ముందు ముగ్గు వేసి లక్ష్మీ స్వరూపమైన గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి బంతి పూలతో అలంకరించుకోవాలి. ఈ విజయదశమి నాడు ఈ ఇంటి గుమ్మం ముందు కళకళలాడుతూ ఉంటే లక్ష్మీ కటాక్షం మీ ఇంటిపై ఉంటుంది. తద్వారా ఈ సంవత్సరం అంతా డబ్బు కొరకు ఏర్పడకుండా లక్ష్మీదేవి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. అలాగే ఈ దసరా పండుగ రోజున ఏది చేసినా చేయకపోయినా మీ ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా స్వస్తిక్ గుర్తు వేసుకోవాలి. కుంకుమను తడిచేసి ఆ కుంకుమతో స్వస్తిక్ గుర్తును వేసుకోవాలి. ఇలా చేయడం ద్వారా మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఈ విజయదశమి నాడు అమ్మవారిని పూజించడానికి రెండు శుభముహూర్తాలు ఏర్పడ్డాయి. అక్టోబర్ రెండవ తేదీ గురువారం నాడు ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది యాభై తొమ్మిది వరకు అద్భుతమైన శుభముహూర్తం ఉంది. ఈ సమయంలో అమ్మవారిని పూజిస్తే అమ్మవారు అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఈ సమయంలో పూజ చేయడం కుదరకపోతే ఉదయం పదకొండు యాభై ఏడు నుండి ఒకటిన్నర వరకు అమ్మవారిని పూజించుకోవచ్చును. ఈ రెండు ముహూర్తాలు అత్యంత శక్తివంతమైనవి. ఈ శుభ గడియల్లో ఇంట్లో పూజ చేసుకుంటే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం కలుగుతుంది. పూజ చేసే ఆడవారు ఎరుపు రంగు మట్టి గాజును ధరించి కుంకుమ బొట్టును పెట్టుకుని కాళ్లకు పసుపు రాసుకొని నిండు ముత్తైదులాగా తయారీ అమ్మవారిని పూజను ప్రారంభించాలి. ముందుగా ఒక చెక్క పీటను వేసేసుకుని ఆ పీట పైన ఎర్రటి వస్త్రాన్ని పరిచి అమ్మవారి చిత్రపటాన్ని పెట్టుకోవాలి. అలాగే కలిశాన్ని కూడా ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి ఎరుపు రంగు మందార పూలతో లేదా ఎరుపు రంగు గులాబీ పూలతో అమ్మవారిని అలంకరించి మీ దగ్గర ఉన్న నగలతో అమ్మవారిని అందంగా ముస్తాబించుకోవాలి. విశేషంగా ఈ దసరా పండుగ నాడు అమ్మవారి నగలతో అలంకరించి పూజ చేస్తే దుర్గమ్మ ఎంతో సంతోషిస్తుంది. మీరు చేసే పూజలకు అమ్మవారు ఎంతో పులకరించి మీ కుటుంబం పైన కరక వర్షాన్ని కురిపిస్తుంది. ఈ విధంగా అమ్మవారిని అలంకరించి అమ్మవారి ముందు తాంబూలం సమర్పించుకోవాలి. తమలపాకు పైన రెండు అరటి పండ్లు ఒక్కలు అలాగే పసుపు కుంకుమలను పెట్టి అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. ఇక ఈ విజయదశమి నాడు అమ్మవారికి విశేషంగా దీపారాధన చేయాలి. ఇత్తడి కుందుల్లో కాకుండా మట్టి ప్రమిదల్లో దీపారాధన చేయాలి. మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తే మీరు చేసే పూజలన్నీ అమ్మవారి పాదాల చెంతకు చేరుతాయి. ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం వెలిగించి అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. ఇక అమ్మవారికి నైవేద్యంగా మీకున్న స్తోమతను బట్టి భక్తిపూర్వకంగా ఏ నైవేద్యాన్ని సమర్పించినా అమ్మవారు సంతోషంగా స్వీకరిస్తారు. పెరుగుతో చేసిన దద్దోజనం, పులిహోర, రవ్వ కేసరి, పాలతో చేసిన బెల్లం పాయసం, చక్కెర పొంగలి, పూర్ణం బూరెలు ఇలా రెండు నైవేద్యాలను సమర్పించాలి. ఈ నైవేద్యాలు నివేదించలేని వారు కనీసం రెండు రకాల పండ్లను నివేదించి అమ్మవారి అనుగ్రహం తప్పక కలుగుతుంది. విశేషంగా ఈ దసరా పండుగ నాడు ఓం దుర్గాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవాలి. ఇది చాలా శక్తివంతమైన దుర్గాదేవి బీజ మంత్రం. దసరా పండుగ రోజున ఏ మంత్రాన్ని చదివితే మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయి బలం, ధైర్యం, సిరి సంపదలు కలుగుతాయి నమ్మకం. అమ్మవారి హారతి, కర్పూరం సమర్పించి ప్రదక్షిణలు చేసి మీ పూజను ముగించుకోవచ్చును. ఈ దసరా పండుగ రోజున తప్పనిసరిగా ఆయుధ పూజలు అలాగే వాహన పూజలు చేయించుకోవాలి. ఆయుధ పూజ అంటే మన వృత్తిలో ఉపయోగించే పనిముట్లు అమ్మవారి పూజలో పెట్టి పూజ చేసుకోవాలి. అలాగే మీ ఇంట్లో ఉన్న వాహనాలకు తప్పనిసరిగా పూజ చేయాలి. కాబట్టి ఈ దసరా పండుగ నాడు మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి మీ వాహనాలకు కుంకుమ బొట్లు పెట్టి నిమ్మకాయ కట్టి పూజ చేయించుకోవచ్చు. కొత్త వాహనాలకే కాకుండా పాత వాహనాలకు కూడా వాహన పూజ చేయించుకోవచ్చు. దసరా పండుగ రోజున వాహన పూజ చేయించుకుంటే మీ భవిష్యత్తులో ఎలాంటి వాహన ప్రమాదాలు జరగకుండా ఆ దుర్గమ్మ మిమ్మల్ని ఎప్పుడూ కూడా ఎల్లవేళ కూడా రక్షిస్తూ ఉంటుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరూ కూడా వదులుకోకండి. ఇక ఈ దసరా పండుగ నాడు ఏది చేసినా చేయకపోయినా తప్పనిసరిగా జమ్మి చెట్టును పూజించాలి. ఎందుకంటే ఈ విజయదశమి పండుగ నాడు జమ్మి చెట్టులో అమ్మవారు కొలువై ఉంటారట. కాబట్టి ఈ దసరా పండుగ రోజున సాయంత్రం ఐదు గంటల నుండి ఏడు గంటల మధ్యలో జమ్మి చెట్టును ఖచ్చితంగా పూజించాలి.
జమ్మి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించి ఐదు ప్రదక్షిణలు చేసి జమ్మి చెట్టుకు నమస్కారం చేసుకోవాలి. తద్వారా కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే ఈ దసరా పండుగ నాడు జమ్మి చెట్టు కొమ్మను మీ ఇంటికి తెచ్చుకొని ఆ కొమ్మను తులసి కోటలో నాటి పూజ చేసుకోవచ్చు. ఇలా చేయడం ద్వారా విపరీతమైన ధనప్రాప్తి సిద్ధిస్తుంది. అలాగే ఈ విజయదశమి నాడు జమ్మి ఆకులను మరియు మీ ఇంటికి తెచ్చుకొని మీ బీరువాలో పెట్టుకోవచ్చు. మీ ఇంటి దగ్గర జమ్మి చెట్టు ఉన్న పూజ చేసుకోవచ్చు. మీ ఇంటి సంపద క్రమక్రమంగా పెరిగి అతి త్వరలోనే మీరు శ్రీమంతులు అవుతారు. అలాగే మీకున్న వీలు కుదిరితే కొన్ని జమ్మి ఆకులను తెచ్చుకొని మీ చుట్టుపక్కల వారికి దానం చేయవచ్చును. ఎందుకంటే ఈ విజయదశమి రోజున జమ్మి ఆకులను ఎవరికైనా దానం చేస్తే బంగారం దానం చేసిన ఫలితం దక్కుతుందట. తద్వారా మీ ఇంటికి కనక యోగం సిద్ధిస్తుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరు కూడా వదులుకోకూడదు. ఇక సంవత్సరానికి ఒకసారి మాత్రమే విజయ ముహూర్తం వస్తుంది. కాబట్టి దసరా పండుగ రోజున విజయ ముహూర్తం వస్తుంది. సుమారు అక్టోబర్ రెండవ తేదీన మధ్యాహ్నం ఒకటి యాభై నిమిషాల నుండి రెండు ముప్పై ఐదు వరకు కూడా విజయ ముహూర్తం ఉంటుంది. నలభై ఎనిమిది నిమిషాల పాటు ఈ ముహూర్తం ఉంటుంది. ఈ విజయం ఎన్నో అమృత గడియలు ఏర్పడతాయి. కాబట్టి ఈ అమృత గడియల్లో ఏ మంచి పని చేసినా ఖచ్చితంగా విజయాలను సాధిస్తారు. ఈ సమయంలో కొత్త వాహనాలు కొనడం, ఆభరణాలు కొనడం లేదా వ్యాపారాలు ప్రారంభించడం, తద్వారా అంతులేని ఐశ్వర్యం కలిసి వస్తుందట. అలాగే ఈ విజయ ముహూర్తంలో దుర్గాదేవిని స్మరించుకునే సరే అమ్మవారు వెంటనే అనుగ్రహిస్తారు. విజయ ముహూర్తంలో చేసే దానాలకు కోటి జన్మల రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవ్వరూ కూడా వదులుకోకండి. అలాగే ఈ దసరా పండుగ నాడు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి నిమ్మకాయ మాలను, మట్టి గాజులను, ఎరుపు రంగు వస్త్రాన్ని మరియు పసుపు కుంకుమని ఇలా ఏదో ఒకటి అమ్మవారికి సమర్పించవచ్చును. మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి.